Lavanya గురించి సోషల్ మీడియాలో ఇంకొక వైపు కూడా టాక్ నడుస్తుంది, ఈ బిగ్ బాస్కి వెళ్ళాలి అని ఇదంతా చేస్తుందా అని.
ఆవిడ I don't think Bigg Boss వాళ్ళు అంత చీప్గా తీసుకుంటారని.
ఆహా.
అలైక్య చిట్టి పికిల్స్ కూడా నాకు తెలిసి ఆ బూతులు తిట్టిన ఆవిడని తీసుకోవట్లా, అందులో మూడో మూడో అమ్మాయిని తీసుకుంటున్నారు.
ఇంకొక వాళ్ళ సిస్టర్ని. ఎస్, అంటే తీసుకుంటున్నారు అని కన్ఫర్మేషన్ ఇచ్చేశారు.
తీసుకుంటున్నారేమో అంటే వస్తున్న న్యూస్ని బట్టి తప్ప నాకెవరు ఎవరు చెప్పరు అక్కడ. సో I'm still against. ఇప్పుడు ఎవరన్నా సరే అలా తల్లిని తిట్టిన వాళ్ళు అటువంటి వాళ్ళని నువ్వు ఎట్లా తీసుకుంటావు?
అవును.
I think ఈ అమ్మాయి తిట్టినట్లేదు, బట్ ఆ అమ్మాయి అక్క కాబట్టి ఏదో రకంగా సపోర్ట్ చేయడానికి వచ్చినట్టు అనిపించింది.
సో లావణ్య లాయర్ని చూస్తే మీకేమనిపిస్తుంది? అంటే కొన్నిసార్లు అయ్యో పాపం అనిపిస్తుందా, అసలు ఏమనిపిస్తుంది?
మీరు గమనిస్తే లాయర్స్ వదిలేసి వెళ్ళిపోతున్నారు మా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత మీకు మీ కేసు మేము చేయలేము తల్లే అని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మా ఇప్పుడు డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అయిన తర్వాత నువ్వు బయటకు బెయిల్ మీద వచ్చినప్పుడు అన్నీ మూసుకొని ఉండాలి. నువ్వు బయటకు వెళ్ళి రక్కస్ క్రియేట్ చేస్తుంటే raj tharun వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ మీదకి వెళ్ళి దాడి చేసావు, తర్వాత చాలామంది ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేయడం అనేది రెగ్యులర్గా జరుగుతున్న ఇదనమాట. అటువంటి జరుగుతున్నప్పుడు మీకు పోలీసులు ఏం చేస్తారంటే ఒక గట్టిగా బెయిల్ క్యాన్సిల్ చేసి లోపలేస్తారు. లే నిన్నగాక మొన్న జూలై ఒకటో తేదీ ఎఫ్ఐఆర్ అయింది, కొత్త ఎఫ్ఐఆర్ ఆవిడ మీద ఫ్రెష్గా.
అసలు టోటల్గా లా
అంటే ముప్పయో తేదీ పదిహేను మంది గూండాలను వేసుకొని వెళ్ళి ఆ ఇంటి మీద దాడి చేసి వాళ్ళని చంపేసి అంత పని చేసింది అనమాట. అంటే ఇవన్నీ ఇంత దారుణంగా చేయడానికి ఆ ధైర్యం కానీ లేకపోతే ఎందుకు ఆ ఇది వస్తుందంటే విచక్షణ లేకపోవడం. ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళకి ఏముంటుంది?
డ్రగ్స్ తీసుకో.
అటువంటి వాళ్ళని వాళ్ళ తప్పు కూడా పట్టను నేను, పోలీసులను తప్పు పడతాను. వాళ్ళు కదా చూసుకోవాల్సింది. ఇటువంటి వాళ్ళని అలా వదిలేయకూడదు రోడ్డు మీద, ఇటువంటి ప్రాబ్లమ్సే వస్తాయి. అందుకనే బెయిల్ క్యాన్సిల్ చేసి లోపల పెడతారు. మీరు అది చేయక, ఛార్జ్షీట్ చేయక, బెయిల్ క్యాన్సిల్ చేయక ఇటువంటి వాళ్ళని రోడ్డు మీద వదిలేస్తే ఇంకెంతమందిని వాడు కొట్టి చంపేసే ప్లాన్ చేస్తుంది.
లావణ్య మీద అసలు మొత్తంగా ఎన్ని కేసులు ఉండొచ్చు?
ఇప్పటిదాకా పది కేసులు పది కేసులు ఉన్నాయి.
పది.
అందులో ముగ్గురు అమ్మాయిలు పెట్టారు వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తుందని. అండ్ తర్వాత రెండు డ్రగ్స్ కేసులు, ఒకటి కన్జ్యూమర్ కేసు, ఒకటి పెడ్లర్ కేసు, మూడు ఎడ్ల మీద దాడి చేసిన కేసు, ఒకటి నన్ను కొట్టించిన కేసు కూడా ఉంది.
అంటే ఇవన్నీ స్ట్రాంగ్.
నన్ను నన్ను ఒక మీడియా ఛానల్లో ఇంటర్వ్యూ చేసి వస్తుంటే ఇదే డ్రగ్స్ వేసుకుంటే ఏం తెలుస్తుంది, ఎవరో ఒక నాలుగు రౌడీని పట్టుకొచ్చింది, దాడి చేసింది, దెబ్బ తగిలింది.
ఓకే.
సో ఇలా ఈ కేసులన్నీ వెరసి పది కేసులు. ఇది కాకుండా బాంబేలో అక్కడికి వెళ్ళి మాల్వీ మల్హోత్రా ఇంటి మీద అక్కడ కూడా దాడి చేసింది, ఆ కేసు కూడా ఉందన్నమాట. ఆ ఎఫ్ఐఆర్ నాకు దొరకలేదు, బట్ ఇన్ కేసు
చెప్పకుండా ఉండని బాధితుల పేర్లు కూడా చాలా ఉన్నాయి అంటున్నారా?
ఎస్ అంటే అలా అని చెప్పను, ఒకానొక టైంలో ఒక ఐదారు మంది క్రైమ్ రిపోర్టర్స్ని తను బాగా పోషించి, అంటే ఇంటికి పిలిచి పార్టీలు ఇచ్చి వాళ్ళకి కొంతమందికి డ్రగ్స్ అలవాటు చేసి బాగా ఈవిడ ఏం చెప్తే అది రాసేట్టు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా వాళ్ళతో రాయించి ఆ మస్తాన్ సాయి అనేవాడు ఎనిమిది వందల మంది అమ్మాయిలు అది ఇది అని చెప్పి చేసింది కదా, అవంతా వీళ్ళ చలవ అనమాట. ఈ రిపోర్టర్లు అని కూడాను రాసి.